రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము 42% మీద గ్రామీణ ప్రాంతంలో ప్రేమానురాగాలు పంచుకుంటున్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెట్టడమే కాకుండా మాటలు అనుకునే దాకా తీసుకొచ్చింది. దానికి సపోర్టుగా రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవి ఎలక్షన్లు కావని ఒక పార్లమెంటు మెంబర్ అంటాడు. పార్లమెంటు మెంబర్ ఏమో ఎలక్షన్లు కావు, ఎక్కడ దావతులు చేసుకోవద్దు అని ఆయన అంటాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమో ఏకగ్రీవంగా ఆ పార్టీకి ప్రభుత్వానికేమో వత్తాసు పలుకుతారు. వీళ్ళను ప్రజలతోని ప్రజల జీవితాలతోని ఆటలాడుకుంటుండ్రా? ఇవన్నీ తెలుసు. ఏది 92లో ఇంద్రసాహ్ని జడ్జిమెంట్ కానీ, కె కృష్ణమూర్తి గారి 95లో జడ్జిమెంట్ కానీ, మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగినాక కూడా ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము కూడా నష్టపోయే విధంగా తీర్పులు వచ్చిన సంగతి కూడా తెలుసు.